వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం కాళ్ళకూరి నారాయణరావు ప్రసిద్ధ నాటకం చింతామణి. రెండు నిలువు పెట్టుబడి మదుపు. తొమ్మిది అడ్డం వ్రణం కురుపు. ఒకటి నిలువు రామదాసు భద్రాద్రి సీతమ్మకు చేయించింది ఏ పథకం? చింతాకు పథకం. పది నిలువు కాకతీయ సామ్రాజ్ఞి రుద్రమ రుద్రమదేవి. పదిహేను అడ్డం ఇంద్రుని రాజధాని అమరావతి. ఆరు నిలువు హరిశ్చంద్ర సతి చంద్రమతి. పదమూడు అడ్డం వసంతం ఆమని. అలానే పదమూడు నిలువు కొన్ని పచ్చళ్లకు కూరలకు జోడించే పిండి ఆవపిండి. పదహారు నిలువు అంతఃపురం రాణివాసం. ఇరవై ఒకటి అడ్డం కలం ఆద్యంతాలుగా ఖడ్గం కరవాలం. కరవాలంలో మొదటి చివరి అక్షరాలు కలం. పదిహేను నిలువు గంగానది అలకనంద. ఇరవై ఆరు అడ్డం దగా కాదు ఆయాసం దగ. ముప్పై రెండు అడ్డం భూతకాలం గతం. ముప్పై మూడు నిలువు గాలి చచ్చుబడి వ్యాధి కింద నుండి వాతం రివర్స్లో రాయాలి. ఇరవై రెండు నిలువు ఓడను నిలిపే సాధనం లంగరు. ఇరవై నాలుగు అడ్డం కలయిక సంయోగం సంగమం.
ఇరవై ఎనిమిది అడ్డం లడ్డూగా వాసికెక్కిన మచిలీపట్నం అటుగా బందరు. ఇరవై ఐదు నిలువు తెలివి తక్కువతనం మందమతి. ముప్పై ఆరు అడ్డం క్రమంగా వస్తున్న ఆచారం ఆనవాయితీ. అలానే ఇరవై ఏడు నిలువు శూన్యం ఆకాశం అనగా గగన. ఇరవై తొమ్మిది నిలువు జిగురు బంక. ముప్పై నాలుగు అడ్డం పూదేనియా మకరందం. ముప్పై ఐదు నిలువు ఎద్దు అరుపు రంకె. ముప్పై నిలువు కొవ్వు మదం. ముప్పై అడ్డం జీవిక మనుగడ. ఇరవై నిలువు పటిక బెల్లం కలకండ. పంతొమ్మిది అడ్డం వాడుకలో తూలిక ఈక. ముప్పై ఒకటి నిలువు వారకాంత గణిక. ముప్పై ఏడు అడ్డం మిశ్రమం భేదం లేని కలయిక. నేనైతే ఈ పదము ఆకరం అనుకుంటున్నాను, కానీ కన్ఫామ్గా తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. ఆరు అడ్డం సంపెంగ చంపకం. మూడు నిలువు మత్స్యం చేప. నాలుగు నిలువు మహాబలేశ్వరుడు నెలవైన కర్ణాటక దక్షిణ తీర దర్శనీయ స్థలం గోకర్ణ. సో ఆరు అడ్డం చంపకం అవ్వదు, చంపక మాత్రమే అవుతుంది అప్పుడు. నాలుగు నిలువు గోకర్ణ, ఆరు అడ్డం చంపక. పదకొండు అడ్డం మంచి రంగుగా వెనుదిరిగిన బంగారం సువర్ణ. ఏడు నిలువు ఈర్ష్య ఈసు. ఏడు అడ్డం పాడేరు కాదు నెరవేరు ఈడేరు.
ఐదు నిలువు నిశిత దృష్టిని ఈ పక్షి కంటితో పోలుస్తారు. కింద నుండి డేగ. ఎనిమిది నిలువు సాక్ష్యం రుజువు. పద్నాలుగు అడ్డం చోటు తావు. మూడు అడ్డం ఒక భక్ష్య విశేషం చేగోడి. పన్నెండు నిలువు వరుడికి అత్తమామలిచ్చే కట్నం వరదక్షిణ. పదిహేడు అడ్డం తగిన సమయం అదను. పద్దెనిమిది అడ్డం హస్తకళల వర్తకంగా పేరుగాంచిన బసవయ్య క్షేత్రం లేపాక్షి. పద్దెనిమిది నిలువు నీచం కొద్దిదానికే ఆశపడే గుణం లేకి. ఇరవై మూడు అడ్డం మయూఖం కిరణము. పదిహేడు నిలువు మిక్కిలి అధికం అపారము. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.